ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
ఓకే, లీలావతి బ్రాంచ్ షాప్ లో క్లియరెన్స్ సేల్ అయితే చూస్తున్నామండి ఈ రోజు మనము. ఆ మంచి offers అన్నమాట, మిస్ చేసుకోవద్దు. మంచి కాటన్ శారీస్ అన్ని కూడా ఆఫర్ లో అయితే పెట్టారు. కాటనే కాదు అన్ని శారీస్ కూడా. చంటి గారు ఏం చూపిస్తున్నారు ఈ రోజు ఆఫర్ ఏంటి?
అదే క్లియరెన్స్ సేల్ పెట్టాం మేడం. అంతా మన కింద షాప్ అనమాట, పైన షాప్ కాదండి. మళ్ళీ ఇంకో బ్రాంచ్ ఇంకో కింద షాప్ అయితే ఉంది మనది అయితే ఐటమ్.
ఓకే
అక్కడ ఉన్నంత వరకు క్లియర్ చేస్తున్నాం ఐటమ్ అయితే మనకి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ item అయితే ఏం కాదండి.
ఓకే
అయితే మిక్స్ ఉంటుంది, ఒకదాని కూడా సంబంధం ఉండదు ఐటమ్ అయితే మనకు వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ ఐటమే చూసారు కదా.
అవును.
సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, మనం తగ్గించి Discount లో ఇస్తాం ఐటమ్ అయితే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్ అయితే చూపిస్తాం మనం అయితే. ఇంకా కాటన్ శారీసే కాదు, silk saris, fancy saris, work saris కూడా ఉన్నాయి కొన్ని రకాలు అయితే.
ఓకే
అవి కూడా ఇద్దాం మిక్స్ అయితే మనకి. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ చూసారు కదా.
ఓకే
శారీ విత్ బ్లౌజ్ అంటే వితౌట్ బ్లౌజ్ అంటే వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటాయి మేడం.
విత్ బ్లౌజా
మిక్స్ మనం చూపించిన అన్ని ఉంటాయి మేడం.
ఉంటాయి, అన్ని ఉంటాయి ఇక.
ఏదైనా సరే ఇవన్నీ మనం four hundred, five hundred, six hundred అమ్మే దాకా ఉన్నాయండి ఏదైనా సరే.
ఓకే
ఇవన్నీ కూడా మనం టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఓకే మంచి క్లియరెన్స్ సేల్ అండి. Only two fifty rupees. Five hundred saris కూడా మనకి ఇప్పుడు ఈ రోజు ఆఫర్ లో అయితే క్లియరెన్స్ సేల్ లో టూ ఫిఫ్టీకి వస్తున్నాయి. అది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి.
అవును మేడం.
త్వరగా విజిట్ చేయండి. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. విత్ బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కొన్నిట్లో, అంటే అన్ని మిక్స్డ్ అన్నమాట. మనకి కాస్ట్లీ శారీస్ ఉన్నాయి, అలాగే వాటిలో అన్ని మిక్స్ అయిపోయి ఉన్నాయి. బ్లౌజ్ ఆల్మోస్ట్ ఉండొచ్చు, ఒకసారి చూసి అయితే తీసుకోండి. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Cotton saris with blouse saris కూడా వస్తాయి మీకు. మంచి కాస్ట్లీ శారీస్ కూడా ఉంటాయి, చూసుకోండి ఒకసారి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
ఇవి అయితే లిమిటెడ్ స్టాకే మేడం. ఖచ్చితంగా దాంట్లో డిజైన్స్, ఫ్లవర్స్, అలా కలర్స్ పర్టికులర్ గా అదే అందరికీ కావాలో దొరకవు.
దీనిలో కలర్ కావాలి, దానిలో ఇది కావాలి అంటే ఉండవు, ఏది ఉంటే అది. So clearance.
Stock కూడా చాలా లిమిట్ గా ఉండదు. ఎంత ఫాస్ట్ గా విజిట్ చేస్తే అంత ఫాస్ట్ గా దొరుకుతుంది కస్టమర్లకు కూడా ఐటమ్.
ఓకే
చూసారు కదా, కాటన్ శారీస్ చాలా బాగున్న ఐటమ్ అయితే మనకి. ఇవన్నీ కూడా మన దగ్గర మిగిలిన సింగిల్ సింగిల్ పీసెస్ అండి. డ్యామేజ్ ఐటమ్ అట్లా ఏం కాదండి.
ఓకే
మార్చి క్లియరెన్స్ సేల్ కింద మనం తీసేస్తాం ఐటమ్ అయితే మనకి.
ఓకే
చూసారు కదా, ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే ఇట్లాగే మన అన్ని ఓపెన్ చేసి చూపించలేము, జస్ట్ ఐడియా కోసం అట్లా చూపిస్తాం మీకు.
ఓకే షాప్ ని విజిట్ చేస్తే క్లియరెన్స్ సేల్ లో ఏమేమి శారీస్ ఉన్నాయి అనేది మొత్తం అన్ని క్లియర్ గా చూపిస్తారండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు చక్కగా తీసుకోవచ్చు కళ్ళు మూసుకొని.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు చూపించిన ఐటమ్ కూడా
ఇవి కొరియర్ ఏం లేదండి, షాప్ ని విజిట్ చేయడమేగా.
ఉండదు మేడం, కొరియర్ లేదు ఈ ఐటమ్ వరకు. ఇది కూడా మనం కింద షాప్ అడ్రస్ తెలియని వాళ్ళు మన పై షాప్కి వచ్చేస్తే రెగ్యులర్ గా మన కింద షాప్ తీసుకొచ్చి ఐటమ్ అయితే చూపిస్తాం.
ఓకే ఓకే మన లీలావతి షాప్ కి వచ్చేస్తే మనకి ఈ షాప్ కి తీసుకొస్తారు, తెలియదు కదా.
అంటే కొంతమంది కస్టమర్లు తెలియదు, కొంతమంది తెలియదు కింద షాపు తెలియని వాళ్ళైనా మనకి పైకి వచ్చేస్తే కనుక ఈ షాప్ తీసుకొచ్చి ఐటమ్ అయితే చూపిస్తాం.
అవును,
క్లియరెన్స్ సేల్ పెట్టింది కింద షాప్ వరకు మాత్రమే మేడం, పైన కాదండి.
పై షాప్ కి కాదు.
పై షాప్ లో ఐటమ్ ఏది కాదండి, కింద షాప్ లో చూపించినంత ఐటమ్ వరకు మాత్రమే.
ఓకే.
చంటి గారు నెక్స్ట్ ఏంటండి శారీస్?
సిల్క్ శారీస్ ఐటమ్ అంటే షిఫాన్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ అండి, ఫ్రెష్ ఐటమ్ ఇది కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి ఇదైతే ఐటమ్ అయితే మనకి చాలా బాగుంది.
ఓకే.
చూసారు కదా, ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి.
ఆహా, విత్ బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజ్ కంపల్సరీ మేడం. ఇప్పుడు చూపించిన ఐటమ్ అయితే వస్తాయి మేడం.
పళ్ళు బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటాయి.
పళ్ళు కూడా ఉంటుంది మేడం, పళ్ళు కూడా పర్టికులర్గా అన్ని శారీస్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మనం Discount లోనే పెట్టేసాం మేడం. త్రీ హండ్రెడ్ ఆ రేట్లు అమ్మిన మేడం ఇవంతా కూడా మనం.
ఓకే,
ఇవన్నీ కూడా మనం కేవలం టూ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
టూ హండ్రెడ్ కేనా?
టూ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
ఓకే, వీటిలో డిజైన్స్ కలర్స్.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి, మిక్స్ ఐటమ్స్ అనమాట. ఇవి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, వీటిలో చాలా ఉన్నాయండి మోడల్స్.
ఇలా బండిల్స్ అయితే వస్తాయి మేడం. ఇంకా ఉన్నాయి మేడం బండిల్స్ అయితే మనకి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తే ఇంకో బండిల్ కూడా కావాలంటే డిజైన్స్ కోసం.
ఓకే, ఏ శారీ అయినా తీసుకోవచ్చు. Only two hundred rupees అండి.
Only two hundred rupees madam.
Courier అయితే లేదండి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్న శారీస్ కాబట్టి మనకి కొరియర్ అయితే ఇవ్వటం లేదు. షాప్ ని అయితే విజిట్ చేయండి. మన లీలావతి కట్ పీసెస్ ని విజిట్ చేస్తే అక్కడ నుంచి మీకు ఈ అడ్రస్ తెలియదు కాబట్టి ఇక్కడికి తీసుకొస్తారు. Okay.
ఇలా వస్తుంటాయి మేడం. కలర్స్ డిజైన్స్ కూడా చూసారు కదా, ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ ఏమీ కాదండి ఇదంతా కూడా. విత్ blouse compulsory వస్తుంది, పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ.
Okay
ఇలా బండిల్స్ అయితే వస్తుంటాయి అనమాట. ఇలా మిక్స్ డిజైన్స్ ఇది కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
okay,
చూసారు కదా, అట్లాగే వస్తాయి ఫ్రెష్ ఐటమ్ అని చూసుకున్నారు కదా. కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట.
only two hundred.
Only two hundred.
Next ఏం శారీస్ అండి?
ఇవన్నీ వర్క్ శారీస్ అండి, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట అంతా కూడా మనకి.
ఓకే.
ఈ six hundred, seven hundred, eight hundred అన్ని కూడా ఉన్నాయండి దీంట్లో కూడా. ఇదంతా ఫ్రెష్ ఐటమ్ మిక్స్ అనమాట. మన దగ్గర సింగిల్ సింగిల్ ఉన్న పీసెస్ క్లియరెన్స్ చేసి Discount లో పెట్టిన ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే, బార్డర్ బాగుందండి.
శారీ చూసారు కదా, డిజైనర్ పీస్ ఇది అయితే మనకి చాలా బాగుంటది ఐటమ్ అయితే. రేడియం కలర్ కూడా వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మీకు.
ఓకే, చాలా బాగుంది కలర్ కానీ శారీ కానీ బాగుంది.
ఇది పళ్ళు పార్ట్ మేడం ఇదంతా కూడా.
ఇది పళ్ళు వస్తుంది.
అవును మేడం, కింద బార్డర్ వస్తుంది శారీ అంతా అలాగా మనకి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది కంటిన్యూ శారీ అయితే మనకి.
ఓకే. ఓకే,
పర్టికులర్ ఇదే ఐటమ్ కాదు, దీంట్లో అయితే చాలా వస్తాయి మిక్స్ ఐటమ్స్ అన్నమాట అంతా కూడా మనకి.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ మేడం, అంబోజ్ ఇది చాలా బాగుంటది. ఇది జకాట్ బ్లౌజ్ ఇస్తారు, చాలా బాగుంటది.
అవును.
ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఇదైతే మనకి. ఇలా మిక్స్ అయితే
ఓకే, మనకి బార్డర్ ఏది ఉందో సేమ్ అదే క్లాత్ లో మనకి బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ ఇచ్చాడు మేడం. చూసారు కదా, ఇట్లా వస్తుంటాయి అనమాట మిక్స్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే,
దీంట్లో అన్ని వర్క్స్ వస్తాయండి. దీంట్లో చెప్పాను కదా six hundred, seven hundred, eight hundred అన్ని కూడా ఉండొచ్చు. ఏదైనా సరే మనం Discount లోనే పెట్టేస్తాం మేడం. ఇవన్నీ కూడా కేవలం త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
ఎంత అండి? త్రీ హండ్రెడ్ కేనా?
త్రీ హండ్రెడ్కే మేడం.
చాలా చాలా మంచి ఆఫర్ అండి. క్లియరెన్స్ సేల్ లో మనకి చాలా రీజనబుల్ కాస్ట్ వస్తున్నాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇందులో కూడా మిక్స్డ్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఒక్కదానికి ఒకటి సంబంధం లేకుండా డిఫరెంట్ అయితే వస్తాయి.
అంతే మేడం. సింగిల్ సింగిల్ పీస్ వల్లే మనం తగ్గించి డిస్కౌంట్లు ఇస్తున్నాం మేడం. పర్టికులర్గా ఏ డిజైన్ లో ఏది కలర్స్ కానీ అవి కానీ ఏది దొరకవు మేడం.
ఓకే.
స్టాక్ కూడా చాలా లిమిట్ గానే ఉంటుంది.
ఓకే,
మనం పెట్టిన రెండు మూడు రోజులు నాలుగు రోజులు అయిపోవచ్చు కూడా మనం.
అయిపోవచ్చు కూడా. త్వరగా విజిట్ చేస్తే ఈ శారీస్ అన్ని మీరు తీసుకోవచ్చండి. మీకు నచ్చిన శారీ. కొంచెం లేట్ అయితే ఏంటంటే అయిపోతాయి, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ లో కాబట్టి ఖచ్చితంగా అయిపోతాయి. సో విజిట్ చేయండి, త్వరగా విజిట్ చేసి తీసుకోండి. మీరు చూసిన ఇప్పుడు వీటిలో చూసింది ఏదైనా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి క్లియరెన్స్ సేల్.
నెక్స్ట్ ఏం ఐటమ్ అండి?
ఈ నైటీస్ మేడం ఇవంతా కూడా pure hundred percent cotton nighties అనమాట.
Okay,
ఇవంతా కూడా pure hundred percent cotton item అంతా చూశారు కదా, చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ వస్తాయి. అవును.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. సైజ్ కూడా మనకి ప్యూర్ కాటన్ అంటే మిక్సింగ్ ఏమీ కాదు ఇది.
ఓకే
ఇది కూడా మనం Discount లోనే పెట్టాం, క్లియరెన్స్ సేల్స్ లోనే ఐటమ్ అంతా కూడా.
ఓకే
ఇది మనం టూ హండ్రెడ్ వన్ ఎయిటీ ఆ రేట్లో అమ్ముతాం మేడం. మన ప్రైస్ కూడా ఉంటుంది కస్టమర్లకి అందరికీ వన్ నైన్టీ టూ హండ్రెడ్ మన ప్రైస్ కూడా ఉంటుంది కస్టమర్కి తెలిసిందే.
అవును.
ఇవన్నీ కూడా మనం ఏది తీసుకున్నా సరే వన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
వన్ ఫిఫ్టీకే.
వన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం. ఇది చూసారు కదా, మన దగ్గర రేపు ప్రతిదీ రేట్ వేసేసే ఉంటుంది మన దగ్గర అయితే.
ఓకే
వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ దాకా అమ్మిన రకాలు అనమాట ఇవన్నీ కూడా.
ఓకే
ఇవన్నీ ఫ్రెష్ సింగిల్ సింగిల్ మిక్స్ వస్తాయి కూడా మనకి. చాలా బాగుంటాయి ఐటమ్ అంతా ప్యూర్ కాటన్ అంటే సమ్మర్లకి. ఏదైనా వన్ ఫిఫ్టీ మేడం, ఏదైనా వన్ ఫిఫ్టీ మేడం
చాలా బాగుందండి. ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్. ఓకే, మంచి క్లియరెన్స్ సేల్ అండి. చక్కగా కాటన్ నైటీస్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి కొరియర్ లాంటివి ఏం లేదండి.
అంతే మేడం.
షాప్ అయితే విజిట్ చేయాలి. లీలావతి కట్ పీసెస్ ని విజిట్ చేయండి. అక్కడ నుంచి మీకు ఈ షాప్ కి అయితే తీసుకొస్తారు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, ఇవన్నీ only one fifty rupees.
One fifty rupees madam.
Next ఏం శారీస్ అండి?
ఈ లెనిన్ ఐటమ్ అన్ని మిక్స్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ రకాలు అనమాట అన్ని కూడా.
ఓకే
ఇవి కూడా సింగిల్ సింగిల్ పీసెస్. ఇది కూడా మన క్లీన్ సేల్స్ లో Discount లోనే పెట్టేస్తున్నాం ఐటమ్ అంతా కూడా. ఇవన్నీ కూడా three hundred three fifty four hundred అమ్మిన రకాలండి అన్ని కూడా మనకి.
ఓకే
మనకి చూసారు కదా, ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట. సింగిల్ సింగిల్స్ ఉంటాయి కదా, కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఏమి దొరకవు వీటిలో మనకి. అవి కూడా మనకి ఇదంతా ఇదంతా పళ్ళు పాటు మేడం.
ఓకే ఇది పళ్ళు.
ఇది ఇది వచ్చాడు బ్లౌజ్ అండి. ఇది శారీ ఓవర్ లుక్ వచ్చాడు మన క్రీమ్ కలర్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా.
ఓకే, చాలా బాగుందండి డిజైన్. ఇది ట్రెండింగ్ డిజైన్. అసలు ఎప్పుడు కూడా ముగ్గు డిజైన్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటుంది. ఎంత అండి ఈ శారీస్ ఇప్పుడు?
ఇదే మేడం మనం అంతా చెప్పా కదా మీకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్మి ఉన్నాయి మన ఐటమ్ అంతా కూడా మనకి.
అవును,
దీంట్లో కేవలం ఏది తీసుకున్నా సరే మనం టూ టూ హండ్రెడ్ ఇచ్చేస్తాం మేడం.
టూ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారా?
టూ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
Okay, only two hundred rupees అండి.
మన fresh mix.
చాలా మంచి శారీస్, మంచి ట్రెండింగ్ శారీస్ అన్నమాట. ఇవి ముగ్గు డిజైన్ అనేది నిజంగా ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటుంది. వీటితో పాటుగా మిక్స్డ్ అండి, అన్ని శారీస్ ఉంటాయి.
అవును మేడం.
ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. నిజంగా చాలా మంచి ఆఫర్ అండి. క్లియరెన్స్ సేల్ అన్నమాట. లీలావతి అంటే లీలావతి బ్రాంచ్ షాప్ లో, లీలావతిలో కాదు. ఆ, మీకు ఈ అడ్రస్ తెలియకపోతే మీరు లీలావతికి వెళ్ళండి, అక్కడ నుంచి తీసుకొస్తారు మీకు. ఈ షాప్ కి అయితే తీసుకొస్తారు. ఈ షాప్ లో ఉన్న ఐటమ్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్. ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న శారీస్ క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి, టూ హండ్రెడ్ ఓన్లీ.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి ఇది.
పళ్ళు బాగుందండి.
ఇది పళ్ళు మేడం.
ఇదంతా ఈ డిజైన్ కదా, చక్కగా గ్లిటర్ తో వస్తుంది.
అవును మేడం, ఇది అవునండి.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట, సింగిల్ single.
ఇది four five four forty rupees వరకు ఉందండి దీని మీద కాస్ట్. మనకి టూ హండ్రెడ్ కే ఇస్తున్నారు.
అవును మేడం.
చాలా మంచి ఆఫర్.
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా మోడల్స్ అన్నీ ఉంటాయి, మిక్స్ వస్తాయి. పర్టికులర్గా ఏది అనేది లేదు.
అవును.
కొన్ని అయితే మిక్స్ ఉన్న కొన్ని కలర్స్ ఉన్నాయి, ఎలా అయినా ఉన్నాయండి. ఐటమ్ అయితే మనం కేవలం Discount లోనే పెట్టేస్తాం కాబట్టి ఏది తీసుకున్నా సరే కేవలం టూ హండ్రెడ్కి ఇస్తాం మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి.
అవును మేడం.
అవి కూడానా?
ఇవి కూడా మేడం. దీంట్లో ఇవి తీసుకున్నా సరే టూ హండ్రెడ్. ఇప్పుడు మనం చూపించిన ఐటమ్ అంతా ఇది కూడా. ఇదిగోండి చెక్స్ ఐటమ్, ఇది ఖాదీ చెక్స్ అనమాట. ఇది చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే, చాలా బాగుందండి ఇది.
దీంట్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇది బాగుంది,
ఇది ఇదంతా పళ్ళు అనమాట, ట్యాజెస్ ఇచ్చాడు.
పళ్ళు చాలా బాగుంది.
దీంట్లో అయితే only two hundred madam.
ఓన్లీ టూ హండ్రెడ్ అండి. Okay, courier అయితే లేదండి, లిమిటెడ్ స్టాక్. ఇంకొకటి ఏంటంటే విషయం, లిమిటెడ్ స్టాక్. సో మీరు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే అనమాట శారీస్. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో ఏదైనా తీసుకోవచ్చు, only two hundred rupees. Okay.